సార్, ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ జగన్ బీజేపీకి సపోర్ట్ ఇవ్వడంపై మీ అభిప్రాయం, మీ విశ్లేషణ?
విశ్లేషణ ఏం లేదు, Out and out Jagan BJP మనిషి, అవుట్ అండ్ అవుట్ బీజేపీకి విధేయుడు, వీర విధేయుడు. కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిన పార్టీయే జగన్మోహన్ రెడ్డి పార్టీ. కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ. బీజేపీకి అనుకూలంగా పుట్టిన పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ. అంతే ఈ రోజుల్లో. అందుకంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ వచ్చినా బీజేపీయే, బీజేపీ మన టీడీపీ వచ్చి కూటమి వచ్చినా బీజేపీయే. అందుకే బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఏ అటు వచ్చినా ఇటు వచ్చినా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ. కనుక మనం జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి వస్తారు అనేది కల, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తారనేది కల, కాంగ్రెస్ పార్టీని చూస్తారనేది కల. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పుట్టిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. కనుక ఆయన దాంట్లో ప్రతి దాంట్లో కూడా బీజేపీకే మద్దతు ఇచ్చాడు. ఆయన్ని ఈరోజు కాపాడుతుంది కూడా సెంట్రల్ గవర్నమెంటే, ఆయన్ని నిలబెడుతుంది కూడా సెంట్రల్ గవర్నమెంటే. ఏ ఒక్కటి ఎన్ని స్కాములు బయటపడకుండా జాగ్రత్త చూస్తుంది కూడా సెంట్రల్ గవర్నమెంటే. దాంట్లో నో డౌట్, ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటుంది. కనుక లాస్ట్ దాకా కూటమికి ఉందామా జగన్మోహన్ రెడ్డి గారికి ఉందామని ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థన మేరకు, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మేరకు, పవన్ కళ్యాణ్ గారి గట్టిగా ప్రెజర్ మేరకు కూటమి ఏర్పాటు చేశారు తప్ప లేదంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డితోనే ఉండేవారు. ఇది వాళ్ళ స్టేటస్ వాళ్ళది. ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్లో కంపల్సరీ వాళ్ళు వాళ్ళే ఓటేస్తారు. తెలుగు వాళ్ళ, హిందీ వాళ్ళ, ఏ వాళ్ళ వాళ్ళకి అవసరం లే, రెడ్డా కమ్మ అవసరం లే, ఉపరాష్ట్రపతి ఎవలా అని అవసరం లే. ఆయన బీజేపీ కనబడుతుందా, బీజేపీ నరేంద్ర మోడీ గారు కనబడుతుందా, I'm right, అంతే. ఇంక వేరే వాళ్ళకి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే తెలుసు, నరేంద్ర మోడీ గారు తెలుసు, అమిత్ షా గారు తెలుసు, బీజేపీ పార్టీ తెలుసు. అక్కడ ఢిల్లీలో ఇంకెవరు తెలియదు ఆయనకి. అంటే ఫ్రాంక్, ఇది నేను మాట్లాడిన మాట నిజం, ఇది అబద్ధం కాదు. కొంతమంది ఆవు అనొచ్చు కానీ అది కాదు, ఇది నిజం. అవునన్నా కాదన్నా నిజం, అంతే. సన్నిహితంగా కిషన్ రెడ్డి గారితో ఉంటారు ఆయన, అటు ఉంటారు ఇటు ఉంటారు కిషన్ రెడ్డి గారు. అంటే వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్కి ఎవరు ఏంటి అనేది కాదండి, లోకల్లో ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు కానీ సెంట్రల్ గవర్నమెంట్కి అందరూ కావాలి.
అవును.
అందుకే మద్దతు కావాలి, మద్దతు కోరారు, మద్దతు ఆల్రెడీ రాజ్నాథ్ సింగ్ గారు అడిగారు, ఇస్తానని ఒక రోజులో చెప్పేశారు, అయిపోయింది. మీకు తమిళనాడు ఆ రాధాకృష్ణ గారు వెరీ గుడ్ పర్సన్, ఆర్ఎస్ఎస్ నుంచి పుట్టిన వ్యక్తి, నీతి నిజాయితీకి మారుపేరు. దాంట్లో ఎవరో కూడా ఆయన స్థింకించడానికి ఏ ఒక్కట కూడా ఆయన ఏదైతే చూపించడానికి ఒకటి కూడా లేదు దాంట్లో. అలాగని సుదర్శన్ రెడ్డి గారు చీఫ్ జస్టిస్గా చేశారు, ఆయన అంతా చేశారు, ఆయన్ని కూడా ఏదైతే చూపించడానికి లేదు.
అవును. అవును. కానీ ఆయన నక్సల్స్కి మద్దతుదారుడు అని అమిత్ షా గారు ఆరోపణలు చేశారు, దానికి మీరేమంటారు?
నేను ఆ జోలికి వెళ్ళనండి. పెద్దలు, ఆ పెద్దలు అమిత్ షా గారి మాటలకి, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి మాటలకి నేను అంత వాడిని కాదు, అంత విశ్లేషించే వ్యక్తిని కాదు. కానీ నేను ఎందుకంటే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, ఆయన తెలుగువాడు, తెలుగు వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకోవచ్చు.
అవునవును.
వెరీ రాధాకృష్ణ గారు ఎంతో very honest and very powerful, very ముక్కుసూటి మనిషి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక రెండు కూడా ఇద్దరు కూడా మంచి వ్యక్తులు, మంచి ఆలోచన పరులు, దేశానికి మంచి చేసే వ్యక్తులు.
హ్మ్. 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 హ్మ్.
కనుక అలాంటి వాళ్ళు రాజ్యసభ నడపడానికి, రాజ్యసభ చైర్మన్గా నడపడానికి, ఉపరాష్ట్రపతిగా నిలబడటానికి మంచి అవకాశం.
హ్మ్.
ఎవరు ప్రజలు అంటే ఎవరైతే ఉన్నారో దానికి ఎంతెంత ఓట్స్ ఉన్నా ఆ ఓట్లు ఎన్నుకోవడానికి అవకాశం.
హ్మ్.
ఎవరైనా ఓటు ఎటైనా వేయొచ్చు, ఇది విప్పు ఉండదు కాబట్టి ఒక తెలుగువాడు అనొచ్చు, తమిళ వాళ్ళు ఆయన కోసుకోవచ్చు, ఎందుకంటే ఆయనకి మంచి పేరు ఉంది.
హ్మ్.
కనుక డిఎంకే ఇటు సపోర్ట్ చేస్తుంది, ఎవరు ఇటు సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే ఈ పార్టీలు ఉండవు ఇక్కడ. ఎవరు ఏమైనా మనసుతో ఏమైనా చేయొచ్చు. కాబట్టి అందరూ ఇద్దరు బాగుండాలి, దేశం బాగుండాలి.
అవును.
దేశం బాగు కోసం ఎలక్షన్ జరుగుతున్నాయి.
దేశం బాగుండాలి.
ఇద్దరు ఎవరు గెలిచినా సంతోషమే. కనుక మంచి వ్యక్తులు, మంచి ఆలోచన పరులు, దేశానికి ముందు నడిపే వ్యక్తులు కాబట్టి అది అందరికీ కూడా బాగుండాలని కోరుకుందాం.
మంచిగా చెప్పారు.
Thank you very much. Thank you.
కరెక్ట్‌గా చెప్పారు సార్.